Hello viewers, welcome to our channel. ప్రస్తుత సమాజంలో మనిషిని కలిచివేస్తున్న సమస్య ఊబకాయం లేదా అధిక బరువు. అధిక బరువు శారీరకంగాను మరియు మానసికంగాను చాలా సమస్యలకు గురి చేస్తుంది. ఎక్కువ బరువు ఉండడాన్ని అధిక బరువు అంటారు. అధిక బరువు ఉండడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి? అధిక బరువును తగ్గించుకోవడం ఎలా? అధిక బరువును తగ్గించడానికి ఉన్న నూతన శస్త్రచికిత్సలేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మన బాడీలో బాడీ మాస్ ఇండెక్స్ అంటే మనం బరువు ఎక్కువనానా తక్కువనానా అని ఐడెంటిఫై చేయడం ఎట్లా అంటే మన బాడీ మాస్ ఇండెక్స్ అంటే మీరున్న హైట్కి ఎంత మీరు వెయిట్ ఉండాలి అని. ఎప్పుడైతే మీరు ఒక లిమిట్ దాటిన తర్వాత అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి పర్సన్ కూడా నార్మల్ బిఎంఐ 20-25 ఉండాలి. బరువుతో అనేక అనారోగ్య పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే బరువుతో ఒక గార్బేజ్ ఆఫ్ డిసార్డర్స్ అంటాం అనమాట. అంటే ఏంటంటే ప్రతి ఆర్గన్లో ప్రతి డిజీజ్కి ఎంతో కొంత మీ వెయిట్ అనేది దాని రిలేషన్షిప్ are దాని ఎఫెక్ట్ ఉంటూ ఉంటుంది. సో ముఖ్యంగా మనం చూసామంటే అంటే బరువు పెరగటం అనేది చిన్న వయసు దగ్గర నుంచి మిడిల్ ఏజ్ దగ్గర నుంచి పెద్ద వయసు వరకు రకరకాల ఏజ్ గ్రూప్లో మనం బరువు పెరగడం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా ఒక రకమైన జీవన శైలి వల్ల వచ్చిన అనారోగ్య పరిస్థితిని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే చిన్నతనంలో మనం ఆడుకోవటం దగ్గర నుంచి ఇప్పుడు ఇన్యాక్టివిటీ పెరిగిపోతూ ఉంటుంది. మన ఆహార పదార్థాల్లో చాలా మార్పులు, మన మనస్తత్వంలో చాలా మార్పులు, అంటే మన బాడీ కన్నా కానీ మన మైండ్కి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాం. మన బాడీని ఏదో అట్లా పడుంది అని చూసుకుంటున్నాం కానీ మన బాడీకి మనం ఏం పని పెట్టట్లేదు. ఈ సింపుల్ అంటే మన షుగర్ దగ్గర నుంచి బీపీ దగ్గర నుంచి నిద్రలో గురక రావటము, కొన్ని స్టెప్స్ వేసినా కానీ చిన్న పిల్లలు అంటే 12 ఏళ్ళు 14 ఏళ్ళు పిల్లలు కూడా నేను ఎక్కువ దూరం నడవలేను, నడిస్తే ఆయాసం వస్తుంది అని మనం ఒక బ్యాడ్ కండిషన్ వెళ్ళిపోతున్నాం. సో ఇలా బరువు అనేది ఏజ్ క్రైటీరియా కాదు, చిన్నతనం నుంచి పెద్దతనం వరకు రకరకాల వయసులో రకరకాల కారణాల వల్ల బరువు పెరుగుతున్నాం. ప్రతి వయసులో కూడా బరువు అనేది ప్రాబ్లమే. చిన్న పిల్లల్లో కూడా అంటే వాళ్ళ బరువు ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళు సరిగ్గా ఆడుకోలేకపోవటము, అంటే వాళ్ళు యాక్టివ్గా ఉండలేకపోవటము, అంటే దానివల్ల ఏంటంటే వాళ్ళ ఇన్యాక్టివిటీ వల్ల ఆర్ డిస్క్రిమినేషన్ వల్ల, అంటే నువ్వు లావుగా ఉన్నావు అట్లా ఉండటం చెప్పడం వల్ల వాళ్ళ చదువు మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకని చిన్నతనంలో పెరిగే వయసులో చదువు ఎంత ఇంపార్టెంటో దానికన్నా 2 అంటే 200% మన హెల్తీనెస్, healthy బాడీ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకసారి చిన్నతనంలో బరువు పెరిగిన తర్వాత అదే ఫ్యాట్స్ జీవితాంతం ఉండటం జరుగుతూ ఉంటాయి. అందుకని చిన్నతనంలో బరువు పెరిగే అంటే వయసు పెరిగే తత్వంలో ఆటోమేటిక్గా healthy food కూడా తీసుకోవటము, healthy ఫుడ్ని మళ్ళీ దాన్ని బర్న్ చేయటం అంటే healthy lifestyle lead చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. అదే యవ్వనంలో అంటే యంగ్స్టర్స్ కానీ మిడిల్ ఏజ్లో కానీ యంగ్స్టర్స్లో ఏమవుతుందంటే రకరకాలైన యాక్టివిటీసు, ఇప్పుడు యాక్టివిటీ అనేదంతా కూడా ఇప్పుడు ఏంటంటే బైకుల మీద షికారులు కొట్టడం కానీ సినిమాలకు వెళ్ళటం కానీ ఇదే ఉంది. కానీ యాక్టివిటీ అనేది ఆడుకోవటం కానీ గేమ్స్లో కాంపిటేటివ్గా ఉండటం అది మాయమైపోయింది. ఎప్పుడు కూడా మనము ఒకళ్ళ గేమ్స్ చూడటం కానీ అలా ఎంజాయ్ చేస్తున్నాం, కానీ యంగర్ పాపులేషన్ వాళ్ళు వాళ్ళు గేమ్స్ ఆడటము, వాళ్ళు వాళ్ళు స్పోర్టివ్గా హెల్తీగా ఉండటం అనేది వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు. ఈ కారణం వల్ల యంగ్స్టర్స్కి ఏమో బరువు పెరిగిపోవటము, ఆడవాళ్ళలో ముఖ్యంగా పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ లేకపోతే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటున్నాం. అదేంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి మొహం మీద జుట్టు, నెల నెల రావాల్సిన పీరియడ్ సరిగ్గా రాకపోవటం, దానివల్ల బరువు పెరగటము, దానివల్ల కొంచెం ఇన్యాక్టివ్గా ఉండటము. సో అదే అంటే యవ్వనం నుంచి మ్యారీడ్ లైఫ్ వచ్చేటప్పటికి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే కాన్పు సరిగా అందకపోవటము, అంటే పిల్లలు పుట్టకుండా ఉండటము. సో దానివల్ల వాళ్ళకి డిప్రెషను, దానివల్ల ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ వల్ల మళ్ళీ ఇంకా మందులు తీసుకోవటం, ఆ మందుల వల్ల ఇంకా బరువు పెరగటం, అంటే లైఫ్ మొత్తం అల్లకలోలం అనేది అవటం అనేది జరిగిపోతున్నాయి. అదేవిధంగా మగవాళ్ళల్లో ఏంటంటే యవ్వనంలో బరువు పెరిగిపోవటం వల్ల, వాళ్ళు లైఫ్ స్టైల్ సరిగ్గా లీడ్ చేయకపోవటం వల్ల, ఆల్కహాల్ అలాంటి కండిషన్స్ వల్ల ఇంకా బరువు పెరగటము, ఆ హ్యాబిట్ దగ్గర నుంచి బయటికి రాలేకపోవటము, వల్ల మళ్ళీ ఒక సైకిల్ లాగా ఇంకా బరువు పెరగటము, 10 మందితో కలవలేకపోవటము, డిప్రెషను, దానివల్ల ఏంటంటే వాళ్ళకి సరైన లైఫ్ పార్ట్నర్ దొరకకపోవటము, దానివల్ల పెళ్ళి మ్యారేజ్ అవ్వకుండా ఉండిపోవటం, ఇలాంటి ఇబ్బందులు చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. చాలాసార్లు ఏంటంటే ఆ యంగ్స్టర్స్ బయట కూడా చెప్పుకునే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే ఎంతసేపు డిస్క్రిమినేషన్ కానీ ఒక లావు మనిషి కూడా వాళ్ళు కూడా మనిషే, వాళ్ళు కూడా నార్మల్ లైఫ్ లీడ్ చేయాల్సిన రైట్ వాళ్ళకు ఉంది అని మనం గ్రహించకుండా ఒక లావు పర్సన్ని మనం చాలా క్యాషువల్గా చెప్పేస్తూ ఉంటాం, నువ్వు లావుగా ఉన్నావని. కానీ వాళ్ళు ఎంత మనస్తాపం చెందుతుంటారో కూడా మనం గ్రహించమన్నమాట. అదేవిధంగా మిడిల్ ఏజ్ ఉమెన్ వచ్చేటప్పటికి ఒకసారి మ్యారేజ్ వరకు చాలా జాగ్రత్తగా ఉంటారు. మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ స్ట్రెస్ వల్ల, ఎక్కువ రెస్పాన్సిబిలిటీ వల్ల, వాళ్ళని వారు చూసుకునే సమయం లేక, సరైన డైట్ తీసుకోలేక, అంటే వర్కింగ్ ఉమెన్ ఉంటారు, వాళ్ళకి అసలు వాళ్ళ గురించి ఆలోచించే టైమే ఉండదు. ఎంతసేపు అంటే 8 to 8 ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల్ని చూసుకోవటము, హస్బెండ్ చూసుకోవటము, ఇంట్లో అంటే ఇన్లాస్ వాళ్ళ పేరెంట్స్ చూసుకోవటం, ఈ హడావిడిలో వాళ్ళ ఆరోగ్యాన్ని టోటల్గా మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. సో అదే మ్యారేజ్ అయిన తర్వాత సడన్గా వాళ్ళ వెయిట్ గెయిన్ అవ్వటము, వాళ్ళకి అంటే మెన్స్ట్రల్ డిస్ఫంక్షన్ రావటము, అంటే డిస్మెనోరియా లాంటి పెయిన్స్ రావటము, అదేవిధంగా healthy లైఫ్స్ అనేది ఆటోమేటిక్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటాయి. అదే మిడిల్ ఏజ్ దాటిన తర్వాత ఒక యంగ్ ఉమెన్కి ఏమవుతూ ఉంటుందంటే whenever they are growing up in their lifes, 40 years దాటిన తర్వాత ఆటోమేటిక్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ఎంతో కొంత బరువు పెరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ బరువు పెరిగే సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఇంకా అంటే ఇన్యాక్టివిటీ, దానికి తోడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఈ రెండు కలిగేటప్పటికి ఇంకా ఓవర్ వెయిట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. అదే ఓల్డ్ ఏజ్కి వచ్చేటప్పటికి డైట్ క్వాంటిటీ అనేది అదే కాన్స్టెంట్గా ఉంటుంది, కానీ ఇన్యాక్టివిటీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఓల్డ్ ఏజ్లో సడన్గా వెయిట్ గెయిన్ జరుగుతూ ఉంటాయి. సో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ వెయిట్ గెయిన్ అవ్వటం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి బీపీ, షుగర్లు ఇవన్నీ కూడా వాళ్ళు వాడాల్సిన మెడిసిన్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. సో ఇలా బరువు అనేది రకరకాల వయసులో రకరకాల కారణాల వల్ల బరువు పెరుగుతూ ఉంటుంది. కానీ ఓవరాల్గా ప్రతి మనిషి బరువు పెరగడంతో పాటు అన్ని health ప్రాబ్లమ్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో అది నడవలేక మోకాలు నొప్పుల దగ్గర నుంచి నిద్రలో గురక, sugar, BP, hormonal imbalance, heart conditions, heart attacks ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి. నిద్ర సరిగ్గా పోకపోవటం వల్ల అధిక బరువుగా ఉన్న వాళ్ళకి నిద్రలోనే హార్ట్ అటాక్స్ రావటము, ఇలాంటి కండిషన్స్ అన్నీ కూడా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఉన్న వ్యాధి ఆల్మోస్ట్ ఈ బరువు పెరగటం వల్ల అంటే 10% నుంచి 20-30% వరకు దాని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. సో అందుకని ఎప్పుడైతే మనం బరువు తగ్గుతామో ఈ అనారోగ్య పరిస్థితులు మనకు ఉన్నాయన్నీ కూడా తగ్గచ్చు. తగ్గడంతో పాటు మనం వాడే మందులో లెవెల్ ఆఫ్ అంటే క్వాంటిటీ ఆఫ్ మెడిసిన్స్ కూడా తగ్గుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి మనం చెప్పేది ఏంటంటే బరువు తగ్గటానికి మన సాయశక్తులా ప్రయత్నించాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అన్నీ మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నాం, మంచి ఆహారం తీసుకుంటున్నాం, అయినా కానీ ఒక రకమైన 25 కిలోల కన్నా బరువు పెరిగిన తర్వాత మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కానీ అంటే మంచి డైట్స్ తీసుకొని మంచి హెల్తీగా ఉన్నా కానీ బరువు తగ్గటం చాలా కష్టమైపోతూ ఉంటుంది. చాలాసార్లు ఏంటంటే లైక్ ఇన్ని కిలోలు తగ్గండి, ఇంత డబ్బులు ఇస్తే ఇన్ని కిలోలు తగ్గిస్తాము, లేకపోతే ఇంత అమౌంట్ కడితే ఇన్ని కిలోలు తగ్గుతాము అని ఒకలాంటి అంటే అడ్వర్టైజ్మెంట్ వరల్డ్లో కానీ దీనివల్ల ఆ ఊబిలో పడిపోవడం జరుగుతూ ఉంటుంది. సో దయచేసి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా గ్రాడ్యువల్గా బరువు తగ్గటము, ఆ బరువును మెయింటైన్ చేసుకోవటము, ఆ బరువు మళ్ళీ పెరగకుండా జాగ్రత్త పడటం అనేది మంచిది. సడన్గా వెయిట్ తగ్గటము, సడన్గా వెయిట్ పెరగటం అనేది మన బాడీకి ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ అనేది ఎప్పుడు కూడా మంచిది కాదు. ఏ రకమైన ఆహారాలు మీరు వాడినా, ఏది వాడినా దానితో ఒక రకమైన వ్యాయామం తప్పకుండా ఉండాలి. మీరు ఆహారం తగ్గితే చాలు, వ్యాయామం తప్పకుండా చెయ్యాలి అని అంటే చాలామంది మనుషుల్లో ఎందుకు మనం వాడాలి, మనం ఎక్సర్సైజ్ ఎందుకు చేయాలి అని ఒకలాంటి అంటే ఆడ్ ఫీలింగ్, అంటే పట్టించుకోకుండా ఉన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి, మన బాడీ అనేది మైండ్ ఎంత ఇంపార్టెంటో మన బాడీ కూడా అంత ఇంపార్టెంట్. మన బాడీకి మనం ఎప్పుడైతే పని పెట్టమో ఆ బాడీ పనికి రాకుండా అయిపోతూ ఉంటుంది. అందుకని దయచేసి వ్యాయామాన్ని మీ లైఫ్లో అంటే మీ పనితనంలో అంటే మన ఎవ్రీడే యాక్టివిటీలో అన్నా లేకపోతే ఒక రకమైన ప్రోగ్రామ్డ్ యాక్టివిటీలో అయినా ఏదో ఒకటి మీ లైఫ్లో ఉండటం చాలా చాలా అవసరం. ఇవన్నీ కూడా ఫెయిల్ అయిన తర్వాత చాలామందికి నేను అన్నీ చేశాను, అన్ని ప్రయత్నాలు చేశాను, అయినా నాకు బరువు ఎక్కువ ఉన్నాను, నా జీవితం ఎట్లా, ఇదే జీవితం అంటే ఇదే బరువు పెరిగిపోయి అంటే ఇన్కేపబుల్గా బతకటం అనేది నా వల్ల ఇంకా నాకు వేరే దారి లేదా అనుకున్నప్పుడు తప్పకుండా మీకు బేరియాట్రిక్ సర్జరీ అనేది ఉంది. ఈ బేరియాట్రిక్ సర్జరీలో ఏంటంటే బరువు తగ్గడమే కాకుండా అంటే diabetes, హైపర్ టెన్షన్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 68 నుంచి 94% వరకు డిసపియర్ అయ్యే ఛాన్స్ ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా స్లీప్ యాప్నియా, నిద్రలో గురక రావటం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఒక్క దెబ్బతో అన్నిటినీ కూడా health కండిషన్ మనం అంటే డిసపియర్ అయ్యేటట్టు చేయొచ్చు. కానీ ఏంటంటే ఒకటేదో ఒక సర్జరీ అనేది ఆట వస్తువులాగా నేను బరువు పెరిగాను వెళ్ళి చేసేసుకున్నాను సర్జరీ అన్నట్టు కాకుండా మనము మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ మంచి డైట్ తీసుకొని ఆ తర్వాత మనం ఈ సర్జరీకి వెళ్ళినప్పుడు మనకు జీవితాంతం వచ్చిన ఈ బెనిఫిట్, సర్జరీ వల్ల వచ్చిన బరువు తగ్గిన బెనిఫిట్ని మనం మెయింటైన్ చేసుకోవచ్చు. సర్జరీ అయిన తర్వాత కూడా అంటే మంచి లైఫ్ స్టైల్ అంటే మంచి యాక్టివిటీ దీన్ని మెయింటైన్ చేసుకోగలిగితే జీవితాంతం మంచి అంటే నార్మల్ వెయిట్తో అంటే హెల్తీగా అంటే మనస్ఫూర్తిగా health కండిషన్స్ ఇబ్బంది పడకుండా హ్యాపీగా బతకడానికి ఆస్కారం ఉంటుంది.
సో చూసారుగా అధిక బరువు అంటే ఏమిటో. ప్రథమంగా ఆహారం, జీవనశైలిలో మార్పులు చేసుకోవడం ద్వారా శరీర బరువుని నియంత్రణలో ఉంచుకోవచ్చు. ఒక పద్ధతిలో బరువు తగ్గాలి. అలా కాకుండా ఎలా అయినా బరువు తగ్గాలని అనవసరమైన డైట్ని ఫాలో అయితే ఇతర ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. సో మరి చూసారు కదా వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.